ఫ్రెండ్స్, ఇది రీఛార్జ్ చేసుకునే ల్యాంప్ అన్నమాట. మనము ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. చూడండి, నైట్ టైంలో విలేజెస్లో పొలం అంటే పొలం దగ్గర ఎవరైతే పడుకుంటున్నారో కాపలాగా కావచ్చు, ఎలా అయినా సరే నైట్ టైంలో వాళ్ళకి చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇంకొకటి, వాళ్ళ మొబైల్ ఫోన్ కూడా ఇలా ఛార్జ్ చేసుకోవచ్చు. పవర్ బ్యాంక్ కూడా అవసరం లేదు. అంటే వాళ్ళ ఛార్జింగ్ తగిన మొబైల్ ఫోన్ ఇప్పుడు అందరి చేతిలోనూ ఉంది. సో ఛార్జింగ్ అది కంటిన్యూగా వీడియోలు చూస్తూ ఉంటారు, ఛార్జింగ్ కూడా అయిపోతుంది. దీంట్లో నుంచే ఛార్జ్ చేసుకోవచ్చు, ఈ లైట్ నుంచే మొబైల్ ఫోన్ కూడా. నెక్స్ట్ చూడండి, ఆ బ్రైట్నెస్ కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. Twenty five percent, fifty percent, hundred percent అంటే మనకి ఎంత బ్రైట్నెస్ కావాలో అంత మనము ఇది అడ్జస్ట్ చేసుకోవచ్చు. కింద పడినా ఏమీ అవ్వదు అనమాట, ఎందుకంటే అడుగు భాగంలో రబ్బర్ అనేది ఉంటుంది. నెక్స్ట్ మీకు వాటర్ పడినా, ఇప్పుడు వర్షం పడినా కూడా ఏమీ అవ్వదు, వర్షంలో తడిచినా ఏమీ అవ్వదు అనమాట. సో అటువంటి మంచి లైట్ మనం చా ఛార్జ్ చేసుకోవచ్చు, ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, మళ్ళీ నైట్ టైంలో తీసుకుని వెళ్ళొచ్చు. సో రైతులకి చాలా చాలా ఇంపార్టెంట్. రైతులకని కాదు, విలేజెస్లో ఎవరికైతే ఇది అవసరమో అటువంటి వాళ్ళు ఈ లైట్స్ అనేది తీసుకుంటారు. విలేజెస్లో ఎక్కువ మార్కెటింగ్ చేసుకోవచ్చు. సిటీలో ఇది అవసరం ఉండకపోవచ్చు, విలేజెస్లో అయితే ఖచ్చితంగా అవసరం. ఇది మొత్తం రైతులే కనుక. దీని కాస్ట్ వచ్చి మనకి మూడు వందలకు దొరుకుతుందండి. మనం ఏడు వందల వరకు అమ్మొచ్చు. అదే పెద్ద లైట్ అనుకోండి, ఇంతకన్నా కాస్ట్ ఎక్కువ పెట్టి మనం అమ్మొచ్చు. మనం కొనే ధర కూడా మూడు వందల కన్నా ఎక్కువ ఉంటుందన్నమాట. కనుక ఇటువంటి లైట్స్ పెద్ద మొత్తంలో తెచ్చి ఫస్ట్ విలేజ్ వైపు మీరు మార్కెటింగ్ చేయండి, రైతుల దగ్గర మార్కెటింగ్ చేయండి. రైతులు ఖచ్చితంగా తీసుకునే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఫస్ట్ ఒక వంద పీసులు తెచ్చి మీరు బిజినెస్ అనేది స్టార్ట్ చే చేయొచ్చు. ఇటువంటి లైట్స్ అనేది మీకు హైదరాబాద్లోనే దొరుకుతుంది కనుక ఎటువంటి ఇబ్బంది లేదు. మార్కెటింగ్ అనేది కూడా మీరు టూ వీలర్, మీ దగ్గర బైక్ ఉంటే చాలండి, బైక్ మీద ఒక బాక్స్ పెట్టుకొని ఆ బాక్స్లో ఇవి పెట్టుకొని వెళ్ళొచ్చు. సో మార్నింగ్ పూటే విలేజెస్లో ఏమంటే ఉదయమే టీ తాగి టిఫిన్ చేసి వెళ్ళిపోతారనమాట. ఏదో ఇంట్లో అయినా గంజినీళ్ళు ఏదో ఒకటి తాగేసి పొలం పనికి వెళ్ళిపోతారు. కనుక విలేజెస్లో టీ షాప్స్ దగ్గర మార్నింగ్ ఫుల్గా ఉంటారు రైతులు. అటువంటి చోట మీరు మార్కెటింగ్ అనేది చేయొచ్చు. ఇది నా ఐడియా మాత్రమే. సో ఇంకా ఎక్కడెక్కడైతే రైతులు ఎక్కువ మంది ఉంటారో అక్కడికి వెళ్ళి దీన్ని మీరు మార్కెటింగ్ చేసుకోవచ్చు. వాళ్ళకి చాలా చాలా యూస్ఫుల్, మంచి బిజినెస్ అండి. మీకు ఒక పీస్ అమ్మినా కూడా మీకు నాలుగు వందల వరకు ప్రాఫిట్. పది అమ్ముకున్న నాలుగు వేలు, రోజుకి పది అమ్మేసి ఇంటికి వచ్చేయచ్చు అనమాట. సో నెలకి లక్షకు పైగా ఆదాయం ఉంది. ఇది ఒక మంచి బిజినెస్ కాన్సెప్ట్. మీరు తీసుకొని వెళ్ళి వాళ్ళకి చూపిస్తే ఖచ్చితంగా వాళ్ళే కొనుగోలు చేస్తారనమాట. నైట్ టైంలో, ఒకవేళ నైట్ టైంలో మార్కెటింగ్ చేయాలనుకున్నా అక్కడ మీ చిన్న చిన్న విలేజెస్ వైపు ఎక్కువ జనాలు బయట కనిపించరు నైట్ టైంలో. అది ఒక ప్రాబ్లం ఉంది విలేజెస్లో. మ్యాక్సిమం మార్నింగ్ టైంలోనే మీరు టీ షాప్స్ దగ్గరే మార్కెటింగ్ చేయడానికి ట్రై చేయండి. టీ షాప్స్ ఫుల్గా ఉంటాయి విలేజెస్లో మార్నింగ్ పూట, ఎర్లీ మార్నింగ్. అంటే మనకి సిటీలో అలా ఎనిమిది తొమ్మిది ఆ టైం కాదు, ఎర్లీ మార్నింగే ఫుల్గా ఉంటారనమాట. కనుక దీనిపైన మీరు కూడా గ్రౌండ్ రీసెర్చ్ చేయండి ఫస్ట్. మీ వల్ల అవుతుందా, ఇది వర్కౌట్ అవుతుందా, మీ ప్రాంతంలో సేల్ అవుతుందా, ఇవన్నీ చూసుకొని తర్వాత ఈ బిజినెస్లో దిగండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.